ఏడి అక్రమ వసూళ్ళు, అక్రమ వసూళ్ళు, ఏడి అక్రమ వసూళ్ళు, ఏడి అక్రమ వసూళ్ళు, ఏడి దౌర్జన్యాలు, ఏడి దౌర్జన్యాలు, ఏడి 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 అక్రమ వసూళ్ళు, ఏడి అక్రమ వసూళ్ళు, ఏడి అక్రమ వసూళ్ళు, ఏడి దౌర్జన్యాలు, ఏడి దౌర్జన్యాలు.
లేదు, ఏం లేదు, అన్ని డ్రామాలు.
రావాలి, మైనింగ్ ఏడీ రావాలి, మైనింగ్ సిబ్బంది రావాలి.
ఇప్పుడు ఇంత అయింది కదా.
కలెక్టర్ దగ్గరికి సార్ ఒకటి చెప్పేది సార్, ప్లీజ్ రిక్వెస్ట్. మొన్న పోయి రోజు అంటున్నాం సార్, కలెక్టర్ సార్ 3 సార్లు మాకు అపాయింట్మెంట్ ఇచ్చింది సార్ లబ్ధిదారులు. 3 సార్లు ఆయన మాట్లాడింది కలెక్టర్ గారు. ఇక్కడ ఆసిఫాబాద్ కలెక్టర్ తో మాట్లాడాడు, ఏడీతో మాట్లాడాడు.
అవును, నాకు చెప్పింది సార్.
ఆసిఫాబాద్ కలెక్టర్ విన్నాడు, ఓకే అన్నాడు. కానీ ఏడీ మాత్రం ఏ నువ్వెంత అన్నట్టు వ్యవహరిస్తాను కలెక్టర్ మాట. ఎమ్మెల్యే ఫోన్ చేసిన ఆ ఓకే సార్ అంటే, ఏంటా మీ ఎమ్మెల్యేతో చెప్పింది మేము వింటామా? అరే నువ్వు ఎవడి బాయ్ నువ్వు, మేము ఎంచుకున్న ఎమ్మెల్యే మాట నువ్వు వినవా?
అదే మారుతాం సార్, అదే మారుతాం సార్.
ఏది
నరికేయాలి.
మేము ఓట్లేసి గెలిపించుకున్న ఎమ్మెల్యే మాట మా ఏడి వింటలేడు.
వీడు ఎందుకున్నా మాకేం పని ఈడు ఉంటాను.
ఏ కాదని చెప్తాను ఎమ్మెల్యే మాట. ఎమ్మెల్యే సార్ ఏమో మా ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక ఇల్లు అని ఎమ్మెల్యే సార్ చెప్తాడు. ఈయనేమో ఎమ్మెల్యే మాట వినేది అని ఏడి అంటాడు, కలెక్టర్ మాట వినేది అని ఏడి అంటాడు.
అరే ఎమ్మెల్యే సార్ ఉంటా అబద్ధాలు చెప్తాను నేను.
అరే ఏడీనా ఎవరు సార్ రాజ్యాంగం ఇక్కడ చేస్తాడు అంటున్నా.
20 మంది 30 మంది ఉన్నారు సార్ ఆడని.
చెప్పాలి, అవగాహన కల్పించాలి కదా.
తాండూరు మండలం నుండి ఇప్పటి వరకు ఎన్ని కూపన్స్ ఇచ్చి అడగండి సార్.
ఆఫీసులో ఏసీ రూములలో ఏడి ఉంటారు, వీళ్ళకంటే సార్.
ఇప్పుడు ఇదే సార్ ఇక్కడ నుండి తాండూరు మండలం ఎన్ని కూపన్స్ ఇచ్చి ఇప్పుడు అదే ఏడి సార్ అని చెప్పండి.
ఒకటి ఏడీ గారు ఈ మహిళలు అడ్డుపడితే వాళ్ళ ఫోటోలు పెట్టమని ఎందుకు అన్నాడు ఏడి?
తాండూరు మండలం
అదే అడిగినా విన్నావు కదా, విన్నావు కదా.
ఏమన్నాడు? నేను అనలేదు
నేను
కూపన్స్ ఇచ్చి ఆపమన్నారు
అంటాడు.
అనలేదు అంటాను, నేను
కదా, తాండూరు మండలం నుండి
అంటాడు, నేను అనలేదు
అనలేదు.
ఎన్ని కూపన్స్
అంటాడు.
వాళ్ళు
దొంగతనం చేసిన చేస్తానా సార్?
ఇచ్చారు అదే ఏడి సార్ అడగండి సార్. ఇదే ఇప్పుడు చెప్తున్నా నేను.
నేనున్నా, చాలా మంది ఉన్నారు, ఫోటోలు పంపిమన్నారు సార్. లబ్ధిదారులు వచ్చింది సార్, మహిళా లబ్ధిదారులు అంటే ఫోటోలు పంపించాలి అంటే కేసులు పెట్టిస్తారు, కేసులు పెట్టిస్తారు. లేదంటే సంతోషపడుతుంది రాత్రి అంత ఫోటోలు చూసుకుంటుంది. ఏంటిది ఏడి ఏం చెప్తాడు? ఏడి పద్ధతి ఇదేనా? అది ఇస్తాడో లేదా?
నైట్ వస్తారు కానీ ఇక్కడ రారా
ఏం చెప్తారు సమాధానం?
సార్ నైట్ రాత్రి రాత్రి అక్కడ బండి పట్టుకోవడానికి ఎస్ఆర్ వాళ్ళు ఉరికెళ్తారు.
రాత్రి వాళ్ళు ఏమంటారంటే, మేము రాత్రి చెకింగ్ పోతాం, చెకింగ్ పోయినా పట్టుకున్నామంటే
ఇప్పుడు ఎందుకు రారు సార్? ఎస్ఆర్ వాళ్ళ డ్యూటీ ఏంటి సార్?
చెకింగ్ వచ్చి పట్టుకున్న ఎస్ఆర్ వాళ్ళు కాదు సార్, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ పట్టుకుంటారు. అంటే వీళ్ళందరూ కూడా ఏడి కింద మరి ఎంప్లాయీసా?
ఏడి
ఏడి సార్ వీళ్ళకి ఏమైనా ఇస్తుండా?
ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనకు ప్రతి మండలం నుండి కమిషన్లు పోతున్నాయి. ఎక్కడ నుండి అయితే కమిషన్లు పోతలేవు, అవి టార్గెట్ చేపిస్తాడు వాళ్ళతోటి. మరి కమిషన్లు మన లబ్ధిదారులు ఇచ్చుకోలేరు.
ఇయ్యద్దు ఎవరికి ఏదో ఒక పైసా దీనిలో మిగిలే వాళ్ళకు దానిలో లాస్ అయిపోతారు వాళ్ళు.
లేదు, ఆయనకి ఏడీకి కావాలంటే ఇదే షాపులలో అడుగుతాం సార్, భిక్షం ఇస్తాం, భిక్షం జమ చేసి ఇస్తాం ఏడీ గారికి.
కాదు, దీనిలో వాళ్ళే లాస్ అవుతారు. ఇంకా వాళ్ళకు.
5,000 కావాలన్నా 10,000 కావాలన్నా చెప్తే ఏడి గారు మేము భిక్షం ఇస్తాం ఈ షాపులలో లబ్ధిదారులతో కలిసి ఆయనకి ఏడీకి ఇస్తాం. ఏడి గవర్నమెంట్ కాంటికి ఉన్నాడు, గవర్నమెంట్ బ్లేమ్ చేస్తామని చూస్తాడు, ఆడోళ్ళ ఫోటోలు పంపమంటాడు. ఇదే పద్ధతి సార్.
అరే ఆయనకు లేవా ఇల్లు ఉన్నాయి, బ్లాక్ మనీ మాత్రం సంపాదించలేదని
ఒకటే
లేదు సార్. మరి రేషన్లో ఇల్లు కావాలంటే రెండు ఇల్లు ఇస్తాం, మరి దానం ఇస్తాం, మరి లబ్ధిదారులు అట్లా చెప్పు మరి ఊరుకోండి.
ఇగో మార్కోట్ అయింది జూలైలో. ముఖ్య వస్తే రెడీలు ఉంటుంది, అందువల్ల ఆగిపోతుంది.
ఇదేం పద్ధతి సార్?
ఇప్పుడు కూర్చుంటాం సార్. కాకపోతే మేము అక్కడ ఎందుకు పోలేదు అంటే ఇక్కడనే కూర్చోవడానికి గల కారణం ఇదే.
ఎంపీడు ఆపమన్నా ఆపమన్నా
ఎంపీడీఓ గారు ఆపలే సార్, ఆపమనలే సార్.
ఆపమన్నా చెబుతా అంటే మొన్న ఫోను చేయమన్నాడు, చేసిన.
ఎంపీడీఓ గారు చెప్తే, ఎంపీడీఓ గారు అనుమతులు ఇస్తే అదే సార్ మీరు చేసిర్రు. మీరు 5,000 రూపాయలకు జరిమానా అంటే 5,000 రూపాయలే జరిమానా ఇస్తారు సార్.
అరే అది కట్టలేడు అని చెప్పినాం, కట్టలేడు.
వద్దు అని చెప్తే వద్దు. సార్, ఇంతసేపు మాట్లాడారు కదా సార్ ఇందరు
అరే కట్టలేడు అంటే చెప్పినాం, ఆయన కట్టలేడు అని దాని గురించి చెప్పినాం.
అదే సార్.
మీ దానికి మాట్లాడదామా? ఆ శ్రీకాంత్ అక్కడ 100 సార్లు ఫోన్ ఏమైనా శ్రీకాంత్ దానికి ఇది పెడతావు, రంగేస్తావు, మరి రంగేస్తావు ఏంది మరి?
ఏం పెడతాను సార్, ఏం పెడతాను సార్, ఏం రంగేం లేదు సార్. ఏడి గారు
సరే సార్, ఇది అయిపోయింది. మొన్న కలెక్టర్ ఆఫీస్ ఫోన్ చేసి మామూలు డబ్బులే పెట్టింది కదా, మరి మాకు రాకుండా ఇసుక ఆపిండు.
నాకు ఇగో లెటర్ పెట్టాను కదా, పెట్టదా?
సరే ఇదే ఇసుక ఆన్లైన్ ఇసుక పోనీ అది అత్తలేదు అని తీసుకొస్తే ఈ ఇసుక ఎవడన్నా పెడతాడా?
ఎవరు మీ వాళ్ళకు ఇప్పుడు మీ కాంట్రవర్సీ అయితే ఎవరు?
ఆ ఆపిన లంజా కొడుకు ఈ ఇసుకతో ఇల్లు కడతాడా?
సార్ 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 లెటర్ పెట్టింది సార్. ఓకే, మీరు manchiryal జిల్లా కలెక్టర్
కడతాడా? ఇదే
నేను
గారు
ఇసుకతోటి వాడు ఇల్లు కడతాడా?
లెటర్ పంపిన చూడు, లెటర్ పంపిన చూడు.
సార్ పంపింది సార్, నేను చెప్తున్నా సార్.
ఈ ఇసుక తిరుగుతుందా?
నేను అర్ధ గంట ఇప్పుడు ఆయన శ్రీకాంత్ ఉన్నప్పుడు
సార్ లెటర్ ప్రభుత్వానికి మంచి పేరే తేవాలనుకుంటానా సార్ మేము.
రైటా ఉన్నాడు మా ఎమ్మెల్యే సక్కరోడు, మా కలెక్టర్ మంచిగా ఉన్నాడు.
అరే
భాస్కర్ ఐడి సార్ అయితే వీళ్ళందరూ ఏంటంటే రాత్రి వచ్చి ఆ ట్రాక్టర్ పట్టుకుంటారు, ట్రాక్టర్ అది కాకుండా ఆ మహిళల ఫోటోలు పెట్టమని చెప్పేసి మొత్తం మంది ఆఫీస్.
గూండాగిరి చేసి బండిని ఊరు బయట తీసుకుపోతారు.
నేను మొన్న మీకు ఆల్రెడీ ఒకటి పైసలు కట్టలేదు సార్. సార్ సార్ ఒక్క సెకండ్ సార్, ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. మనం మొన్న ఒకటి మీరు పట్టుకున్నాక మినిమం కట్టితే మనకు అంటే మీరు మినిమం వేసిందో తీసేసి మళ్ళీ నిన్న ఈవినింగ్ నైట్ వచ్చి మన వాళ్ళు ఎవరు తెలియదు సార్, మరి వాళ్ళు ఎవరు వచ్చిందో తెలియదు. ఎవరు కూపన్ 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 కట్టు కూపన్ అంటే సార్ మనం ఫస్ట్ నుంచి ఎట్లా చేస్తున్నామో పంచాయత్ సెక్రటరీ ఇచ్చినా అటాచ్ చేసి ఇచ్చినాం.
ఉన్నాయిగా సార్, ఇవి ఉన్నాయిగా, ఇవి
తహసీల్దార్ సార్. అంటే ఇప్పుడు మనకు విషయం అట్లా కదా సార్. ఇప్పుడు వీళ్ళ వర్షన్ ఏంటంటే ఈ ఎవరైతే శాండ్ ట్రాక్టర్స్ యూనియన్ వాళ్ళరో వాళ్ళు ఆపిస్తారని వీళ్ళ వర్షన్ సార్. అది అంటే వాళ్ళకు 1000 రూపాయలు మనం నేను లెటర్లో నేను మెన్షన్ చేస్తా కదా, వీళ్ళకు 1100 రూపాయలు లాభం అవుతుంది. 1130 అంటే ఓ 30,000 బెనిఫిషియల్ లాభం అయితే కొంచెం మంచిగా ప్లాస్టింగ్ చేసుకుంటాని కూపన్. ఇప్పుడు మనకి ఇక్కడ మన ఆర్డీఓ సార్ ఇంక ఇయ్యలే కదా సార్. మరి ఇప్పుడు ఇది ఇప్పుడు ప్రోగ్రెస్ ఆగిపోతుంది కదా ఈ వీక్ అంతా. అయితే వీళ్ళు ఏమంటారంటే వీళ్ళు కావాల్సుకొని నైట్ ఇప్పుడు మామూలుగా మేము వేయించుకొని పొద్దున వర్కర్ పెట్టుకుంటున్నాం కదా, నైట్ వీళ్ళందరూ ఆపి మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు. తర్వాత వాళ్ళు ఎవరో ఈ మీ స్టాఫ్ వాళ్ళు ఏంటంటే ట్రాక్టర్ది పెట్టచ్చు కానీ మాకు లేడీస్ ఫోటో పంపమంటున్నారు.
సరే సార్, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రోగ్రెస్ ఇప్పుడు మాకు నిన్న నేను ఈవినింగ్ కలెక్టర్ సాబ్ అయినప్పుడు కూడా సార్ లెటర్ వచ్చింది సార్, ఇంకా ఆడియో నుంచి నేను మాట్లాడుతున్నాడు. నేను యాక్చువల్గా 3 గంటలకు వీలైతే హాస్పిటల్ పోతాం అనుకుంటాను. ఎందుకంటే ప్రోగ్రెస్ డౌన్ అవుతుంది సార్. ఇప్పుడు నాకు ఎంతైతే మొన్న ఒక స్పీడ్ ఉందో ఓకే సార్, అదే వాళ్ళకి చెప్పండి సార్ క్లియర్గా, ఎందుకంటే మళ్ళీ మన ఇబ్బంది పడకుండా ఓన్లీ మనదే వస్తుంది తాండూరు, ఇబ్బందికరంగా ఉంది బాగా నాకు.
మైనింగ్ శాఖ అధికారులకు రిక్వెస్ట్ చేసినా ఏం చేసినా కూడా అధికారులకు 5,000 రూపాయలు జరిమానా ఏమంటే 5,000 రూపాయల జరిమానా చెప్తారు.
రాజయ్య, నిన్న మహిళల ఫోటోలు కావాలన్నా లేదా? ఫోటోలు తీసి పంపి అంటాను మహిళలు. ఆయనకు ఎందుకు మహిళల ఫోటోలు? ఉన్నారు కదా మీరంతా.
మైనింగ్ శాఖ అధికారులు 5,000 రూపాయల జరిమానా ఏమంటే 5,000 రూపాయల జరిమానా ఇస్తాడు. మళ్ళీ మైనింగ్ శాఖ అధికారులకు ఈ బండ్లను అసలు పట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎవరైతే మన గౌరవనీయుల ఎంపీడీఓ గారు చెప్తే మన బండ్లు కూడా పట్టుకోరు. కాబట్టి అందుకే మేము ఇక్కడ ఎంపీడీఓ ఆఫీసర్లో కూర్చోవడానికి గల కారణం ఎవరైతే ఏడీ గారు చెప్పిందో, ఏడీ గారు చెప్తేనే ఇక్కడ మేము కూర్చున్నాం. ఎందుకంటే ఏడీ గారు ఒక రోజు బండికి ఒక రోజు ఫైన్ వేసి మళ్ళీ పంపించిండు. ఇంకొక బండికి ఈ అమ్మ గిరుగుల విద్య ఇందిరమ్మ ఇంటి కోసం మళ్ళీ నిన్న రాత్రి మా వాగులో లభ్యమైన ఇసుకే, మరి ఎక్కడో ఇతర ప్రాంతాలలో ఇతర మండలాలలో కాదు, మా దగ్గర అయిన ఇసుకకు ఇద్దరు ఎస్ఆర్ఓలు ఇద్దరు, ఒక 40 మంది ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఒక బండిని మొత్తం తీవ్రంగా చేసి నువ్వు ఇక్కడ పెడతావా లేకపోతే నగరం దగ్గర పెట్టి దాన్ని పోలీస్ స్టేషన్ మళ్ళీ కంప్లీట్ చేయమంటావా అంటే దీన్ని మొత్తం పూర్తిగా బెదిరింపులకు గురి చేస్తారు.
బెదిరిస్తుడు.
ఒక మట్టి రాకుండా ఇసుక రాకుండా కేవలం కలెక్టర్ గారు కూడా చెప్పి ఇందిరమ్మ ఇళ్ళకి ఏమన్నప్పటికీ కూడా ఎమ్మెల్యే గారు కూడా చెప్పినప్పటికీ కూడా కేవలం ఎంపీడీఓ గారు చెప్తే మాత్రమే నేను అక్కడ అనుమతులు ఇస్తా, మా శాఖ సిబ్బంది ఎవరు కూడా మీ వాహనాల మీద దాడులు చేయరు, మీ వాహనాలను ఆపరు అని చెప్తారు.
ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండు.
అందువల్లనే మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాం.
ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్ రాలేదు.
ఫోన్ చేసి చెప్పినా
మీ మొన్న బండి పట్టినట్టు నెంబర్ రాంది ఏడు సార్
మీరు చెప్పారు సార్ నాకు. చెప్పాలి కదా సార్, మేము అనేది
కానీ ఏడి గారు శ్రీకాంత్ లాస్ట్ అదంతా కాదు, చివరికి ఏమన్నాడు ఏడి గారు ఎంపీడీఓ గారు నాకు చెప్తే నేను ఏమైతే పత్తా అనేది మాట చెప్పుండి మీరు అందరూ అది చెప్పుండి.
అన్నాడు, బాగా చెప్తా అన్నాడు ఈ మాట అన్నాడు. అందుకే వాడితో ఫోన్ చేయించిన.
సార్ ఏమంటున్నాడు అంటే ఎంపీడీఓ గారు ఏమంటున్నాడు అంటే ఇప్పుడు ఈ
చివరి కన్నా ఏడి గారు ఏమన్నాడు?
లేకపోతే
చివరి మాట
టార్చర్
ఆ ప్రూఫ్ కావాలట.
చెప్పుండి, మేము ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర
ఎంపీడీఓ సార్
అని చెప్పాలి.
కూర్చోవడానికి గల కారణాలు ఏంటి?
ప్రూఫ్ కావాలి, మీరు ఇచ్చిన అదేనా కాదా అని చెప్పడానికి అంటున్నాడు.
అది ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కూర్చోవడానికి గల కారణం ఏంది?
ఇప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడు సార్? ఆయన గేమ్ ఆడుతున్నాడు.
ఎంపీడీఓ గారిని మనం ఎంపీడీఓ గారు చెప్తే మాత్రమే ఏడి గారు
ఆయన మీ మీద పెట్టి గేమ్ ఆడుతున్నాడు. మీరు ఆయనకు
అవును,
ఇసుకకు
చెప్తున్నారు మరి ఏంటి?
ఆయన చెప్పిన శ్రీకాంత్ గారు చెప్పినా కదా, చెప్తే ఏమని అంటే అది ఇందిరమ్మ ఇల్లు పోతే సంతకం ఉందంటే సార్ పట్టుకున్నారు కాబట్టి మినిమం ఛార్జ్ పైసలు కట్టవలసి ఉంటే నేను వాళ్ళ పైసలు తిండికే లేవు పైసలు
అనుమతిస్తారట.
ఆయన పోతే 3000 రూపాయలు, 5000 పైన కట్టినాక రేపు ఒక నిమిషం, నా మాట వినండి సార్.
అదే పోయి మన అమీస్ అడిగిన
మీరు కట్టించింది 5000 రూపాయలు, ఆయన పోతే 3000 రూపాయలు, ఉల్టా 2000 ఇంటికి వెళ్ళి కడితే రేపు ఇంకో ట్రిప్ పోతాడా?
2000 2 రోజులు పని పెట్టుకుని కలెక్ట్ అయితే ఉండాలి.
ఒక నిమిషం, ఇంకో ట్రిప్ పోతాడా? ఇంకో ట్రిప్ పోతాడా?
పోయాడు కదా సార్. ఇలా పనులు అవుతున్నాయి కదా, 10 రోజుల నుండి పనులు అవుతున్నాయి.
ఎట్లా సార్?
లోకల్ మాకు ఇబ్బంది అవుతుంది.
పట్టుకున్న బండి కన్నా మినిమం 5,000 రూపాయలు ఇస్తాం, మినిమం 5,000 రూపాయలు ఇస్తామంటే ఎట్లా నడుస్తుంది సార్ ఇది?
మీరు ఎందుకు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు
మరి తాండూరు మండలికి ఏమన్నా ఇనామీతో ఇచ్చుడా?
ఇంకా మట్టి కొడితే 1000 రూపాయలు ఇస్తారు సార్. సార్ మట్టి కొడితే 1000 రూపాయలు ఇస్తాడు. ఆ దానికి 3000 రూపాయలు రాస్తా అంటే వాడు 2000 రూపాయలు వాడు ఎందుకు లాస్ అవుతాడు సార్?
ఇంటికెళ్ళి పెట్టుకుని మళ్ళీ రేపు పోతాడా?
కేవలం శ్రీకాంత్ అన్న ఆయన చెప్పింది ఏంది? ఏడి గారు చెప్పింది కేవలం ఎంపీడీఓ గారు చెప్తే మాత్రమే మేము అనుమతులు ఇస్తాము అని చెప్పారు.
పోసు పోసు ఎందుకు అన్నాడా?
కలెక్టర్ గారు చెప్తే మేము అనుమతులు ఇస్తామని చెప్పలేదు. అందువల్లనే ఇక్కడ కట్టుకుంటున్నాం సార్.
సంతకం పెట్టిండా దాని మీద?
సంతకం ఎంపీడీఓ కాదు సార్,
మరి ఇక
సార్
ఎంపీడీఓ గారు
వచ్చి రోడ్డుకి చేస్తారా?
సార్ సార్
ప్రతి
చెప్తే అని చెప్పింది.
వెళ్ళినప్పుడు సంతకం పెడితే ఏం పెట్టకుండా
దానికి చేస్తారా? ప్రతి దానికి పెడతారా?
మరి ఏడీ గారు అంటేనే
ఏంది సార్?
మరి ఎట్లా మాట్లాడతారు?
అంటారు కదా సార్. ఏడీ గారు అనే మాట సార్.
అవును, ఫోన్ చేయమన్నాడు.
సార్ అది మేము కాదు సార్, సార్ అది మేమనేది కాదు సార్.
వెళ్ళినప్పుడు పెడితే ఏం పెట్టకుండా?
మేమనేది మైనింగ్ శాఖ అధికారులు అనే మాటను మేము మీ దగ్గర తీసుకొచ్చాం సార్. అది మేమనేది కల్పితం కాదు సార్.
కాదు, నువ్వు ఎంపీడీఓ ఏదో ఎన్లైట్ చేస్తాడో కుదరదు, అర్థమైందా?
అట్లా కాదు సార్, మేము అన్నది కాదు అది.
మరి
ఆయన చేస్తాను సార్, ఏడి చేస్తాను, మేము చేస్తలేము.
మేము అంటలేము అని
మీరు చేస్తలేరు సార్.
నమస్కారం, నా పేరు సౌఖ్య, మాది రేచిని, తాండూరు మండల్. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. అయితే మేము ఇల్లు కట్టుకోవడానికి ఇసుక అనేది ఆపేస్తున్నారు ఏడీ సార్ గారు. ఇప్పుడు ఇన్ని రోజులేమో కట్టకుండా ఏదో మా పర్సనల్ ఇబ్బందుల వల్ల మేము ఆపేసినాం, డబ్బులు లేక మేము ఆపేసుకున్నాం. ఇప్పుడు ఏదో కొంచెం అప్పులు చేసుకొని కడతాము, కొంచెం కొంచెం ఏంది బేస్మెంట్ లెవెల్ అయినా ఇల్లు ఇసుక కావాలి అంటే ఇప్పుడేమో ఇసుక వస్తలేదు, మట్టి వస్తలేదు. మాకు మస్తు ఇబ్బంది చేస్తున్నాడు. మొన్న మా ఇంటెనక పెద్దమ్మ వాళ్ళేమో ఇసుక తీసుకొచ్చుకుంటుంటే బండి ఆపేసి నైట్ 6 నుంచి 9 దాకా మస్తు గొడవ గొడవ వేసిండ్రు. ఒక 20 మంది దాకా వచ్చిండ్రు ఏడి సార్ వాళ్ళతోని. 20 మంది దాకా వచ్చి అంత గొడవ వేస్తుంటే అదేంది మాది ఇందిరమ్మ ఇల్లు సారు ఇది, కొంచెం మరి చూడండి అది ఇది అని ఆమె మాట్లాడితే ఆమె ఫొటోస్ పంపించమని అడుగుడు. అక్కడ ఎవరున్నారు ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళే ఫొటోస్ తీసి పంపించమని చెప్తున్నారు ఆ సారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక్కరి ఫోటో కాదు, ఇప్పుడు ఇక్కడ ఎంతమంది అవుతున్నామో అందరి ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళమే, మా అందరం ఉన్నాం ఇక్కడ. సార్ని ఇక్కడికి రమ్మనండి, మా ఫొటోస్ అడిగినందుకు సార్ మాకు క్షమాపణ చెప్పాలి. మాకు ఇసుకకు కానీ మట్టికి కానీ ఎట్లాంటి ఇబ్బంది కావద్దు. ఆయన మమ్మల్ని మస్తు ఇది చేస్తాడు. మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది, మీరు ఎందుకు కడతలేరమ్మా కట్టుండి అని గవర్నమెంట్ మమ్మల్ని ఇట్లా చేస్తుంది. మళ్ళీ ఈ ఏడీ సార్ గారేమో ఇట్లా చేస్తున్నారు. మేము ఎక్కడికి పోతాం? ఇప్పుడు చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని ఇంట్లో వదిలేసుకొని ఇక్కడ ఎండలు వచ్చి కూర్చున్నాం. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ఏమంటది, మీరు ఏడీ సార్ దగ్గర పోయి గొడవ చేయుర్రి అని అంటారు. నిన్న నైట్ 9:30కి వచ్చి ఇది చేసిన ఆయన ఇప్పుడు ఇక్కడ మధ్యాహ్నం రాడా? ఇక్కడ మాకు వచ్చి ఆయన సారీ చెప్తేనే మేము ఇక్కడ నుంచి కదులుతాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆయన క్షమాపణ చెప్పాలి. ఆడవాళ్ళ గురించి ఆయన ఎందుకు మాట్లాడతాడు? మా ఫొటోస్ ఎందుకు కావాలి ఆయనకు? ఖచ్చితంగా మాకు మట్టి అనేది, మట్టి కానీ ఇసుక కానీ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా రావాలి. ఏడీ సార్ గారు ఫస్ట్ వచ్చి మాకు ఇక్కడ క్షమాపణ చెప్తేనే మేము ఇక్కడ నుంచి కదులుతాం. అప్పటి వరకు ఇక్కడ నుంచి మేము కదలం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత గత 10 సంవత్సరాలుగా పేదలకు ఒక్క ఇల్లు కూడా గత ప్రభుత్వం ఇవ్వకుంటే వెంటనే ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని ప్రారంభించి నిరుపేదలకు ఇండ్లు ఇవ్వడం మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా తాండూరు మండలంలోని రేచిన్లో కూడా ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి, అదేవిధంగా వాళ్ళ ఆర్థికంగా లేకుంటే ఇట్లా డ్వాక్రా సంఘాల ద్వారా, ఇందిరా క్రాంతి ద్వారా సంఘాల ద్వారా 1,00,000 రూపాయల లోను కూడా ఆ ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా ఇస్తూ ప్రభుత్వం ఇంత తోడ్పాటును అందిస్తూ ఉంటే, కొంతమంది అధికారులు, ముఖ్యంగా మా manchiryal జిల్లాలోని ఏడీ గారు ఏదైతే ఉందో ఆయన ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే విధంగా, ప్రభుత్వంలో ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చే విధంగా ఆయన వ్యవహరిస్తూ ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక వెళ్తున్నదని తెలిసినా కూడా అవిటిని వాళ్ళ ప్రైవేటు సైన్యాన్ని పెట్టుకొని అవిటిని ఆపించి అక్రమ వసూళ్లు వాళ్ళతో చేపించడం కాకుండా అదేవిధంగా ఫైన్లు కూడా వేస్తున్నాడు. అందువల్ల ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇసుక అందక ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలు మధ్యలోనే ఆగిపోతున్నాయి. ఇది ఇప్పుడే కాదు, ఇది నాలుగైదు నెలలు కూడా ఇదే వ్యవహారం జరుగుతుంది. ఒక ప్రభుత్వ అధికారి అయి ఉండి manchiryal ఏడీ గారు ప్రభుత్వానికి పూర్తి వ్యతిరేకంగా, ప్రభుత్వ అధినేత మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన ఫ్రీ ఇసుక ఇస్తాం ఇందిరమ్మ ఇళ్ళకని ప్రకటిస్తే ఇక్కడ కలెక్టర్ గారు కూడా సానుకూలంగా ఉన్నాడు. ఇందిరమ్మ ఇళ్లకు లబ్ధిదారులకు ఇసుకకు ఎలాంటి అవంతరాలు పెట్టకుండా వాళ్లకు వసతులు కల్పించండి, వెసులుబాటు కల్పించండి అని ఆయన ఆదేశాలు జారీ చేస్తే మా ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా త్వరితగతిన ఇల్లు నిర్మాణాలు చేపట్టడానికి వారు కూడా వారి వంతు సహకారం చేస్తూ ఉంటే, ఇటు కలెక్టర్ గారి మాట, అటు ప్రభుత్వ అధినేత సీఎం గారి మాట, ఇటు ఎమ్మెల్యే గారి మాట కూడా బేఖాతరు చేస్తూ ఏడీ గారు ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలు ఇసుక అందకుండా మధ్యలో ఆగిపోయే విధంగా ఆయన వ్యవహరిస్తున్నాడు. ఆయన ఈ గవర్నమెంట్కు ప్రభుత్వ ఉద్యోగ కాకుండా ప్రతిపక్షానికి ఒక ప్రభుత్వోద్యోగి అయి ఉండి తొత్తుగా మారిపోయి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి వ్యవహరిస్తున్నాడు. అదేవిధంగా నిన్న రేచిల్లో కూడా ఒక ఇసుక ట్రాక్టర్ ఆపడం జరిగింది. అక్కడ లబ్ధిదారులు వెళ్ళి మొరబెట్టుకుంటే మహిళా లబ్ధిదారులు వాళ్ళ ఫోటోలు తీసి మని ఏడీ గారు వాళ్ళ ఎస్ఆర్ఓలకు ప్రైవేట్ సైన్యాన్ని ఎస్ఆర్ఓని పంపించి ఎవరైతే ఆపిందో అడ్డుకున్నలో వాళ్లకు లబ్ధిదారులు మహిళా లబ్ధిదారుల ఫోటోలు పంపమన్నాడు 9:30కు. ఆయనకు సంస్కారం ఉందా? మహిళల ఫోటోలు ఎట్లా పంపమంటాడు ఏడీ గారు అని ఈ విధంగా ఇది పద్ధతి మార్చుకోవాలని కూడా మేము ఏడీ గారికి సూచిస్తున్నాం. ఇదే విధంగా ఆయన మహిళా లబ్ధిదారులకు ఎవరి అయితే ఫోటోలు పంపమన్నాడో మహిళా లబ్ధిదారులకు బేషరతుగా ఆయన క్షమాపణ చెప్పాలి, ఆయన వైఖరి మార్చుకోవాలి. ఆయన ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వ ఉద్యోగాన్ని తెలుసుకొని ప్రభుత్వ నిబంధనలకు వీలుగా ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళకు వెసులుబాటు కల్పించాలి. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు ఇసుక ఏదైతే అందించమని ప్రభుత్వం చెప్తుందో ప్రభుత్వ ఉద్యోగి ఆయన సహకారం అందించాలి తప్ప అడ్డంకులు సృష్టించి గవర్నమెంట్ను బ్లేమ్ చేయాలి. ప్రభుత్వంలో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక ఎన్నికలలో గవర్నమెంట్ను బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈయన manchiryal ఏడీ గారు వ్యవహరిస్తున్నారు. ఆ వ్యవహార శైలిని పూర్తిగా ఖండిస్తున్నాం.
కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించాలి. ఈ ఏడీ గారు లేడీస్ ఫోటోలు కావాలంటే ఇందిరమ్మ ఇళ్ళకి వచ్చేటి టార్గెట్ చేసి ప్రైవేట్ సైన్యాన్ని పెట్టి వసూళ్లు చేపించడం ఏంటి అని కూడా మేము దీని మీద పూర్తి విచారణ జరిపించాలి. ఆ ఏడీ గారి వ్యవహార శైలి మీద విచారణ జరిపించి దీని మీద చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం.